Hi friends, welcome to Voice of the People. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళకపట మెరుగని కరుణామయులే అని ఓ సినీ కవి పిల్లల గురించి అద్భుతంగా వర్ణించారు. నిజమే, అలాంటి పిల్లలు ఎక్కడుండాలి? అయితే అమ్మా నాన్న ఒడిలో ఆడుకోవాలి, లేదంటే స్కూల్ ప్రాంగణాల్లో హాయిగా చదువుకుంటూ ఎదగాలి. కానీ ఈ రెండు చోట్ల కాకుండా ఇప్పుడు దోమడుగు చుట్టుపక్కల గ్రామాల్లోని పిల్లలంతా ఇలా రోడ్ల మీదకొచ్చారు. చేతుల్లో ప్లకార్డులు పట్టుకున్నారు. తమ భవిష్యత్తును కాపాడమని వేడుకుంటున్నారు. వీళ్లంతా దోమడుగు గ్రామ చిన్నారులు. గత కొద్ది రోజులుగా ఈ దోమడుగు గ్రామం వార్తల్లో ఉంది. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని బొంతపల్లి పారిశ్రామిక వాడలో హెటిరో డ్రగ్స్ యూనిట్ వన్ విడుదల చేస్తున్న కాలుష్యం కారణంగా గత కొద్ది నెలలుగా గ్రామస్తులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కాలుష్యం కారణంగా గత ఆగస్టులో సంగారెడ్డి జిల్లా దోమడుగు గ్రామంలోని నల్లకుంట చెరువు హెటిరో డ్రగ్స్ విడుదల చేసిన విష రసాయనాల కారణంగా గులాబీ రంగులోకి మారింది. ఈ కాలుష్యం భూగర్భ జలాలను, ప్రజారోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తోంది. ప్రజలు కాలుష్యం వల్ల క్యాన్సర్, కిడ్నీ వ్యాధుల వంటి వాటితో ప్రాణాలు కోల్పోతున్నారు. పశువులు మరణిస్తున్నాయి. సాగు భూములు నాశనమయ్యాయి. గత నాలుగు నెలల్లో తహసీల్దార్ నుండి జిల్లా కలెక్టర్ వరకు అధికారులందరినీ కలిసి గ్రామ ప్రజలు తమ సమస్యను వివరించారు. చివరకు ముఖ్యమంత్రి గారి ప్రజాభవన్ వరకు వెళ్లి ప్రజావాణి ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా సమస్యను తీసుకెళ్లారు. అయినా సమస్య పరిష్కారానికి కానీ కాలుష్యానికి కారణాన్ని తేల్చడానికి కానీ అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మా జీవించే హక్కు కాపాడండి అంటూ గత నాలుగు నెలలుగా ప్రజలు వివిధ రూపాల్లో ఇక్కడ పోరాడుతూనే ఉన్నారు. నిన్న ఈ గ్రామానికి చెందిన చిన్నారులు కూడా ఇలా రోడ్డు మీదకొచ్చారు. చివరికి మా గ్రామాలను కాపాడండి, తమ జీవించే హక్కును కాపాడమని అధికారులను వేడుకున్నారు.
దోమడుగు గ్రామ యొక్క నివాసులము మేము. ఈ Hetero drugs unit one company వల్ల మేము ఎంతో సఫర్ అవుతున్నాము. ఎవరి గురించో నేను మాట్లాడదలుచుకోలేను, మా పేరెంట్స్ గురించి, మా తల్లిదండ్రుల గురించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను. ఎందుకు అంటే అక్కడ ఒక చెరువు ఉంది. ఆ చెరువు వాటర్ మా బ- బర్రెలు తాగుతాయి. ఆ బర్రెలు తాగడం వల్ల అవి చనిపోతున్నాయి, ఆ ప్రెగ్నెంట్ అవుతున్నాయి. అట్లీస్ట్ పుట్టినాక పిల్లలు at least two three days కూడా సరిగ్గా బతుకుతలేవు, అవన్నీ చనిపోతున్నాయి. ఆ, దానివల్ల మేము ఎంతో లాస్ అవుతున్నాం. మా మమ్మీకి మా డాడీకి అల్- అందులో వర్క్ చేయడం వల్ల ఆ వాటర్లో మా మమ్మీకి మా డాడీకి ఎంతో ఎలర్జీ వస్తుంది.
ఈరోజు మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. మేము దోమడుగు గ్రామ నివాసులము. మేము ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే హెటిరో డ్రగ్స్ యూనిట్ వన్ దాని నుంచి వచ్చే కాలుష్యపు నీళ్ళు మొత్తం మా చెరువులోకి వచ్చి ఆ వాటర్ అంతా మేము పంట పొలాలకి యూజ్ చేస్తున్నాం. సో ఆ వాటర్ అన్ని వచ్చేసరికి పొలాలు సరిగ్గా పండట్లేదు. ఆ వాటరే తాగి బర్లన్నీ చచ్చిపోతున్నాయి. ఆ వాటర్ వల్ల ఎయిర్ మొత్తం పొల్యూట్ అవుతుంది. సో అవన్నీ పీల్చుకొని చిన్నపిల్లలు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మేము జాబ్ చేసుకునే వాళ్ళము, ఏ టైంలో అయినా వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి ఎయిర్ తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ వర్క్ చేయకపోవడం వల్ల మాకు ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ ఉన్న చిన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్ వస్తూనే ఉంది కంటిన్యూస్గా. కొంచెం ఇది హెడ్ ఏక్ కానీ ఇంకా క్యాన్సర్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయంట ఆ వాటర్లో. సో ఆ వాటర్ స్కిన్ డిసీజెస్ కానీ ఇలాంటి చాలా మంది చిన్నపిల్లలకు ఉన్నాయి.
ఎలర్జీ, ర్యాషెస్,
ఎవ్రీ టైం ఎవరైతే టెస్టులు చేయడానికి వస్తున్నారో వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. అండ్ మీరు కావాల్సి ఈ రిపోర్ట్స్ అన్ని చెక్ చేసుకున్నా కూడా అసలు అన్ని తప్పు అని చెప్పి చెప్పేస్తున్నారు. పైసలు తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. అండ్ ఇక్కడ ఒక్కరు అంటే ఆ వాటర్ యూజ్ చేసుకొని పొలాలు పండించే రైతులు మాత్రం ఇప్పటి వరకు వెళ్ళి వాళ్ళని కలవలేదు. వేరే వాళ్ళందరూ వెళ్ళి పైసలు తీసుకొని ఇవి ఈ కంపెనీ నుంచి మాకు అసలు ఏం ప్రాబ్లం లేదు, ఈ కంపెనీ లేకపోతే మేము అసలు బతకలేమని చెప్తున్నారు. ఒక్కసారి వచ్చి ఎవరైతే రైతులు ఉన్నారో లిస్ట్ తీసుకోండి, అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి. వాటర్ ఎవరెవరు యూజ్ చేసుకున్నారో వాటర్ అనేది ఎంక్వైరీ చేయండి. వాళ్ళ పొలాలు ఎట్లా పండుతున్నాయని తెలుసుకోండి. అండ్ ఆ ఫుడ్ ఏదైతే పండించినారో అవి ఎవరైనా కొంటున్నారో లేదా అనేది కూడా ఎంక్వైరీ చేయండి. మీకు తెలుస్తుంది మేమే పండిస్తున్నాము, మా అసలు వడ్లు కొంటనే లేరు ఎవరు. అక్కడ తీసుకెళ్ళి రైస్ మిల్ దగ్గర పెడుతున్నాము, ఎవరు తీసుకుంటనే లేరు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మీరు ఇప్పుడేమో ధర్నాలు చేస్తుంటేనేమో మీ మా మీదనే రిటర్న్ కేసులు పెడుతున్నారు మళ్ళా.
ఎవరు
అంటే ఇట్లా ఎందుకు పెడుతున్నారు? అసలు పైసలు తీసుకున్న వాళ్ళు ఎవరు? వాళ్ళందరూ ముందుకు వచ్చి మాట్లాడాలా? పొలాలు లేని వాళ్ళు పోయి ఎందుకు పైసలు తీసుకుంటారు? ఎందుకు ఏం లేదని చెప్తారు? ఎందుకు లేదని చెప్తారు? ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి ఎవరికైనా ప్రాబ్లం ఉందో వాళ్ళు చెప్పాలా? చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు పోయి మేము ఇది చేస్తున్నాము మాకేం ప్రాబ్లం లేదు అంటే మిగతా వాళ్ళందరూ మనుషులు కాదా?
ప్రాబ్లం ఉన్న వాళ్ళు పైసలు
అందరికి ఉన్నాయి పొలాలు, అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మేము పోటీ ఏంటి మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తారా అన్న? మిగతా వాళ్ళందరూ పోయి మాకేం ప్రాబ్లం లేదు అది ఇది అని చెప్పి క్లియర్ గా సర్టిఫికెట్ తీసుకొని రాసి మరీ ఇస్తున్నారు. మాకు అసలు ప్రాబ్లం లేదు, మాకు ఇది కావాలా, ఇది ఉంటేనే మేము బతుకుతున్నాం అనేసి.
పొలాలు ఉన్న వాళ్ళు
మరి మేము ఎట్లా బతకాలి? మేము అక్కడ పొలం ఉంది, మా పొలం ఇప్పుడు మాకు మ్యారేజెస్ కావాలా, మేము ల్యాండ్ అమ్ముకోవాలా, ఆ ల్యాండ్ ఎవరు కొనుక్కుంటారు? అంత కాలుష్యం అయిపోతే మీరు ఎవరైనా వచ్చి ఇస్తారా మాకు? పోనీ అది ఉందా? అది కూడా లేదు. ఇట్లాంటప్పుడు మేము ఏం చేయాలా? ఇట్లానే ధర్నాలు చేస్తాం. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడినాక వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఎలాంటివి ఉన్నాయి అవి కనుక్కోండి.
ఏ పొలిటీషియన్స్ ముందటికి వస్తలేరు రెస్పాన్సిబిలిటీ
కానీ మేము ఇది చేస్తాం మేము ఇది చేస్తాం వాళ్ళని వీళ్ళని పిలుచుకొని మధ్యలో మాట్లాడి వీళ్ళతో ఇది చేపిస్తాం ఇట్లా చెప్పండి అట్లా చెప్పండి, అవన్నీ ఎందుకు మీకు? మీకు ప్రాబ్లం లేని వాళ్ళు గమ్మున ఉండాలా. ప్రాబ్లం ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరైతే ఇష్యూ చెప్తున్నారో కనుక్కునే వాళ్ళు, సాల్వ్ చేసుకునే వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటారు. మధ్యలో వాళ్ళు అస్సలు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడతారు మీరు మధ్యలో? అసలు ఏముందని మాట్లాడతారు? మీ పొలాలు లేవు, మీ పిల్లలు అంతా మంచిగానే ఉంటారు. మీరు పోతారు, పైసలు తీసుకుంటారు, మీ వాళ్ళని మంచిగా చూస్తారు. అక్కడ పొలం ఉండి మేము నాశనం అవుతున్నాం, మేమేం చేయాలి మళ్ళా? మాకు కూడా ఒకటి చూపియండి మళ్ళీ. అట్లాంటప్పుడు మీరు మంచిగా ఉంటే సరిపోతుందా? మేము మంచిగా ఉండొద్దా?
అందరికీ నమస్కారం. మాది దోమడుగు నల్లగుంట చెరువులో మీరు చూస్తున్నట్లయితే మొత్తం వాటర్ అనేసి అనేటివి అన్ని పింక్ కలర్ గా మారిపోవడం జరిగింది. మొత్తం అది మొత్తం మనం చూసినట్లయితే హెటిరో కంపెనీ వల్ల యూనిట్ వన్ హెటిరో కంపెనీ అది దాన్ని మూసివేయాలి. దానివల్ల మాకు కాలుష్యం అనేది చెడిపోయింది ఈ ఊర్లో. అండ్ మాకు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ రోజు మెయిన్ గా చేసిన ర్యాలీ దేని వల్ల అంటే మాకు మా ఫ్యూచర్ కోసం, మా భవిష్యత్తు బాగుండాలనేసి మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఇప్పట్లో మీరు హెటిరో Hetero డ్రగ్స్ కంపెనీ మీద యాక్షన్ తీసుకోకపోతే ముందు ముందు మీరు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖబర్దార్ Hetero డ్రగ్స్ కంపెనీ.
ఇప్పటికే ఈ సమస్య మీద అనేకసార్లు అనేక రూపాలు నిరసన ప్రదర్శనలు చేస్తున్నా, పదే పదే సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా కాలుష్య నియంత్రణ మండలి మాత్రం చలించడం లేదు. పరోక్షంగా కంపెనీకి వత్తాసు పలుకుతున్నాయి. పరిశ్రమ ఇలాగే కొనసాగితే ఒక తరం భవిష్యత్తే నాశనమైపోతుంది. కనీసం ఈ పిల్లలు చెప్పే మాట వినైనా అధికారులు, యంత్రాంగం కదలాలి, కంపెనీని మూసేయాలి. ఇదే Voice of the People కూడా కోరుకుంటోంది. Voice of the People కూడా పిల్లల పక్షంగా నిలబడుతోంది.